నమస్కారం. నిన్న మన Narasaraopet వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టిస్తూ మా దళితులందరినీ కూడాను అసభ్యకర పదజాలంతో వాళ్ళ నాయకులు కార్యకర్తలతో తిట్టించడం మొదలుపెట్టారు. ఏమండి సుజాత పాల్ గారు, మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు ఈ రోజు కూడాను గోపిరెడ్డి గారికి చెక్కభజన చేయడం మానుకోండి. ఎందుకంటే ఎక్కడైతే శిలాఫలకాలు పగిలిపోయినాయని మీరు మీరు మీ పార్టీ వాళ్ళు సెలవిస్తున్నారో అక్కడ ఆ శిలాఫలకాల మీద అంబేద్కర్ గారి కంటే ముందు మీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పేరు రాసి అతను బొమ్మలు వేస్తూ ఉన్నారు. దానికోసమని దళితులు అందులోనూ అంబేద్కర్ వాదుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టే వాటిని పగలగొట్టారు. దానికి తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం అండి? మీరు ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. నాలుగు కోట్ల ఆంధ్రుల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, దేశ దేశాలకు ఖండాంతరాలకు ఆయన ఖ్యాతి పాకింది అని చెప్పేసి అని. నిజమేనండి, డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా, రేషన్ మాఫియా, ఈరోజు దళితుల మీద జరుగుతున్న దాడులు వీటిలన్నింటిని కూడాను ఆయన గురించి ఖండాంతరాలు దేశాంతరాలు చెప్పుకుంటా ఉన్నారు. సుజాత పాల్ గారు, మేము మీకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మీ నోరు మీరు కంట్రోల్లో పెట్టుకొని మీరు మర్యాదగా ఉంటే మంచిది, లేదంటే అదుపు తప్పి మాట్లాడుతున్న మీ నోటుకు మేము అడ్డుకట్ట వేయాల్సి ఉంటుంది. ఈరోజు దళితులందరూ కూడాను చాలా సంతోషంగా ఉన్నారు అంటే మా ప్రభుత్వం, పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, మన దళితుల ప్రభుత్వం రాబట్టే ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి జనం నీరాజనం పడతా ఉన్నారు. కనుక సుజాత పాల్ గారు, మీరు మీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈ రోజు కూడాను దళితుల మీద ఎన్ని అఘాయిత్యాలు చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆఖరికి ఒక దళితురాలనైనా నా మీద కూడాను మీరు గంజాయి కేసు పెట్టేసి ఎటువంటి చిత్రహింసలకు గురి చేశారో దళితుల్ని నర్సరావుపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్క దళితులు చూస్తూనే ఉన్నారు. కాబట్టి గోపిరెడ్డి గారికి, సుజాత పాల్ గారికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మీరు మీ యొక్క నోర్లు కంట్రోల్లో పెట్టుకొని ఉంటే మంచిది, లేదంటే తెలుగుదేశం పార్టీ మహిళలం, తెలుగుదేశం పార్టీ దళితులం మీ నాలుకలు కత్తిరించడానికి కూడాను మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.